NEET hi my dear NEET Telangana students. మరి M B B S admission management quota notification అయితే రిలీజ్ చేశారు ఫర్ సెకండ్ ఫేజ్కి సంబంధించిన notification. Notification for exercising web option for second phase of కౌన్సిలింగ్కి మరి వీళ్ళైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఎప్పుడంటే ఈ నోటిఫికేషన్ మనకి రేపు ఎనిమిదో తారీఖుని ఎనిమిదో తారీఖుని మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి మరి నైన్త్ త్రీ పిఎం వరకు అయితే నోటిఫికేషన్లో ఉంది. మనకి twenty four one and half day అయితే ఇవ్వటం జరిగింది. రే eighth October eighth six A M నుంచి మరి అక్టోబర్ నైన్త్ త్రీ పిఎం మధ్యాహ్నం త్రీ పిఎం వరకు everybody has to exercise options. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. ఇది management Quota మాత్రం బి అండ్ సి మంచి బాగా డబ్బున్న రిచ్ పర్సన్స్కి మాత్రమని నేను చెప్తున్నాను ఈ వీడియోలో. ఏమనుకోవద్దు, మరి మీరు రిచ్ పర్సన్స్ వాళ్ళే దీనికి వెళతారు. మా నా సా మరి సాధారణమైన వాళ్ళు కానీ ఎవరైతే MBBS అయితే చదవరు. B B category C category ఎవరైతే రిచ్ ఫెలోస్ ఉండారో రిచ్ పర్సన్స్ రిచ్ పర్సన్స్ కూడా ఉండాలి మన మన దేశంలో. అందరు పూర్ ఉంటేనే బాగుంది, రిచ్ వాళ్ళు ఉంటేనే మన దేశం బాగుంటుంది. కాబట్టి మరి ఏమనుకోవద్దు ప్రతి ఒక్కరు కూడా. మరి ఇది రేపు ఎనిమిదో తారీఖుని మరి ఎయిత్ని ఎయిత్ అక్టోబర్ ఎయిత్ ఆరు గంటల నుంచి మరి మరి అక్టోబర్ నైన్త్ మూడు గంటల లోపు అయితే మరి Web options ఎక్సర్సైజ్ చేసుకోండి. దీనికైతే కండిషన్స్ ఏముంటాయి, ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో మరి ఎక్సర్సైజ్ చేశారో Web options పెట్టారో సీటు వచ్చినా రాపోయినా వాళ్ళే సెకండ్ ఫేజ్లో ఎలిజిబుల్ అవుతారు. మరి అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళు మరి సెకండ్ ఫేజ్లో బెటర్మెంట్ కావాలంటే వాళ్ళు వెబ్ ఆప్షన్లో ఎలిజిబుల్ అవుతారు. మరి అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే Web options పెట్టుకోలేదో వాళ్ళు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్కి not eligible. ఈ మా ఈ వాక్యం ఇది కామన్గా ఉంటుంది. ఇది ఇది ఒక సూక్తిలాగా, బైబిల్ సూక్తిలాగా అన్నిటిలో మరి ఖురాన్ బైబిల్ మరి ఈ యొక్క కండిషన్స్ లాగా మరి కామన్గా ఉంటాయి. మరి ఫీజెస్ విషయానికి వస్తే మరి బీ కేటగిరీలో నలభై వేలు అయితే మరి university fee everybody the forty thousand have to pay as university fee కట్టాలి. మరి అలాట్మెంట్ అయిన తర్వాత allotted candidates to allotted candidates only. తర్వాత సి కేటగిరీ అయితే సెవెంటీ థౌజండ్ అయితే పే చేయాలి. The tuition fee to be paid at respective colleges. ఇది యూనివర్సిటీ ఫీజు అయితే ఇది ఆన్లైన్లో పే చేయాలి, ఆన్లైన్లో పే చేయాలి. The tuition fee to be paid at respective colleges దగ్గర మనం పే చేయాలి. Tuition fee to be paid at respective medical college. Tuition fee payable as notified by the government of Telangana ప్రకారము మరి for Neelima Institute of Medical Sciences పదిహేను లక్షలు బీ కేటగిరీ ఆల్రెడీ మనం చెప్పాము. మరి సి కేటగిరీ అయితే twenty two point five lakhs rupees అయితే నీలిమాకి మనం కట్టాలి. The details of మరి ఈ విధంగా మరి details of vacant seat available placed in వెబ్సైట్లో ఉన్నాయి. మరి ప్రతి ఒక్కళ్ళు మరి అక్కడ వెబ్సైట్కి వెళ్ళి మనం చూసుకోవచ్చు. ఆల్రెడీ మనకు పెట్టారు ఎన్ని సీట్స్ ఉన్నాయో మరి ఉండటం జరిగింది.
ఇది చూసుకోండి. ఇది కూడా మన the candidates inform they are considered as a category B or N R I candidate inform. First ఫేజ్లో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు సెకండ్ ఫేజ్కి మరి అప్లికబుల్ అవుతారు. లేకపోతే otherwise they are not eligible for the second phase M Q management quota seats. ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కామన్గా ఉండే. మరి ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే ఉన్నారో ఇది కామన్గా ఉండే. ఆల్రెడీ మనకి ప్రతి BDS కి కామనే ఉంటే దీనికి అన్నిటికీ జస్ట్ వాళ్ళు నేమ్స్ MBBS BDS. అదేవిధంగా మరి సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత original certificate submitted at time of admission shall not be return unless the candidate discontinue the course. Me original certificate అయితే సబ్మిట్ చేయాలి. మీకు మీ ఒరిజినల్ సర్టిఫికేట్ ఎప్పుడైతే ఇస్తారో నాకు సీటు వద్దనుకుని బయటకు వస్తే అప్పుడు మీ సర్టిఫికేట్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. మీదే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్స్కి కాల్ చేయండి. దయచేసి మీరు ఎవరు కూడా మరి మన ఛానల్లో కానీ మరి కామెంట్ సెక్షన్లో పెట్టొద్దు, నాకు ఇది రావట్లేదు సార్, అది రావట్లేదు అని. మీరు ప్రతి ఒక్కరికి పేమెంట్ వాళ్ళకి ఈ నెంబర్స్కి అయితే కాల్ చేయాలి. ప్రతి ఒక్కరికి everybody has to call the this numbers. ఇది ఎంక్యూ సంబంధించిన ఫీజెస్ అయితే ఆల్రెడీ మన ఛా మన ఛానల్లో కొన్ని సపోజ్ కేటగిరీ బి ఫీజెస్ ఎలా ఉంటాయి, మరి కేటగిరీ సి ఫీజెస్ ఎలా ఉంటాయి. సపోజ్ జస్ట్ ఫార్ములా, కేటగిరీ బికి ట్వెల్వ్ ల్యాక్స్ ఉందనుకో, కేటగిరీ సికి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఉంటుంది. కేటగిరీ బికి థర్టీన్ ల్యాక్స్ ఉందనుకో, కేటగిరీ సికి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఉంటుంది. Simple formula, simple formula already మన వీడియోలో అప్ మరి పెడతాం జరిగింది. ఎన్ని కేటగిరీ బి ఫీజెస్ ఎంత ఉంటుంది, సి ఫీజెస్ సి ఫీజెస్ ఏ విధంగా ఉంటాయి ప్రతి ఒక్కరు ఇన్ డీటెయిల్గా ఉండటం జరిగింది. అదేవిధంగా మీకు ఏదన్నా డౌట్ ఉంటే you can comment on my comment box, నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అదేవిధంగా మీకు ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా సెకండ్ ఫేజ్లో management Quota లో రావాలని. మీరు ఎంతైనా డబ్బులు పెట్టుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు, మీకు మనీ ప్రాబ్లం లేదు కాబట్టి ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి సీట్స్ రావాలి management Quota లో. Thank you very much. Bye.